ఏ కేసు తప్పుడు కేసులను ఎందుకు అంటున్నామంటే దాని మీద ఎక్కడ ఆధారాలు లేనివన్నీ తీసుకొచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసిన వీటితో మూడు నాలుగేళ్ల క్రితం అన్ని బయటకు తీసి, నిజంగా ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న పద్ధతిలో మేము ఆ రోజు వ్యవహరించింటే, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించింటే ఈ కేసులన్నీ ఆ రోజు తీసుకొండొచ్చు, తీసేసి ఉండొచ్చు. అధికారంలో ఉన్నామని అడ్డగోలుగా కేసులు పెట్టలేదు. అధికారంలో ఉన్నాం మా వాళ్ళ మీద తప్పుడు కేసు ఉంటే వాటిని తీసేయించాలని దానికి పోలేదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఏ డిపార్ట్మెంట్లో వాటి పని అవి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ అయితే తీసుకున్నారో దాన్ని ఈ రోజు వీళ్ళు రావడమే తెలుగుదేశం పార్టీ లేని కేసులు కొత్తవి పెట్టడం, పాత వాటిలో ఉన్న వాటన్నిటిని ఇప్పుడు బయటకు తీసి మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి సిస్టమ్ను మేనేజ్ చేసుకుంటూ అధికారం లేకొచ్చాక మరింత దుందుడుగ్గా చేస్తుంది. దానికి నిదర్శనం ఈ రోజు ఇప్పుడు సురేష్ ఇక్కడ ఈ రోజు నాలుగు నెలలు ఇక్కడ ఉండడం, అక్కడ లోపల కూడా ఎలా ట్రీట్ చేస్తున్నారని చూస్తే హృదయ విదారకంగా ఉంది. ఓ మాజీ ఎంపీ కనీసం ఇవ్వాల్సిన ఇది కూడా ఇవ్వట్లేదు. దాని మీద మేము ఎక్కువ అడిగితే మరింత కక్ష సాధింపుతో పోతుంది. నే